హాయ్ అండి, I'm Manu, Ayurveda and family coach. చాలా మందికి ఉన్న డౌట్స్ ఏంటి అంటే, ఏదైనా స్కిన్ ఇన్ఫెక్షన్ అంటే చర్మ సమస్యలు, చర్మానికి సంబంధించిన జబ్బులు వచ్చినప్పుడు ర్యాషెస్ కానీ, ఇచ్చింగ్స్ కానీ, పెద్ద పెద్ద గాయాలు కానీ, వౌండ్స్ లాగా అవ్వడం, fungal infections, bacterial infections and మనకి ఇన్నర్ గా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా అది స్కిన్ మీద మనకి రిజల్ట్ అనేది చూపిస్తుంది. సో ఇటువంటి చర్మ సమస్యలు ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఇంక్లూడింగ్ మీ ఆల్సో, నేను కూడా చెప్తాను, వంకాయి, గోంగూర, దుంపకూరలు, గడ్డ పెరుగు, చికెన్ అండ్ సీ ఫుడ్స్ కూడా అవాయిడ్ చేయమని చెప్తాము, తినవద్దని చెప్తాము. ఎందుకు చెప్తాము అని అంటే, అసలు నిజంగానే తినకూడదా, తినాలా అన్న క్వశ్చన్ మార్క్ అయితే ప్రతి ఒక్కరు చాలా మందికి ఉండింది. ఎందుకు తినకూడదు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ వంకాయి, గోంగూర, దుంపకూరలు ఇవి తీసుకున్నాం అనుకోండి, వీటిలో ఏంటి అని అంటే మనకి అవి మనం కుక్ చేసుకోవాలి అంటే ఓవర్ సాల్ట్ అనేది మనం యాడ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ వాటిలో టమాటోస్, అదర్ ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపేసి కుకింగ్ అనేది చేస్తాం కర్రీ. ఇలా మనం ఎక్కువగా ఆ మనకి గ్రేవీ, పులుసు కూరలు కావాలి అంటే అందులో ఎక్కువ క్వాంటిటీ సాల్ట్ అనేది యాడ్ అవుతుంది. మనకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ సాల్ట్ కనుక మనం తీసుకుంటే ఆ ఇన్ఫెక్షన్, ఆ ఇచ్చింగ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, అంటే పెరుగుతుంది. అందుకని చెప్పి ఇటువంటివి వద్దని చెప్తాము. మరి గోంగూర ఎందుకు వద్దంటారు అని అని చెప్పి అడిగినట్లయితే, గోంగూర కూడా సేమ్ అంతే రీజన్. పులుపు యాడ్ చేసాము అంటే ఆ పులుపు మనకి సాల్ట్ ని ఎక్కువగా అబ్జార్బ్ చేస్తుంది. ఆ పుల్లదనానికి మనం ఎక్కువ క్వాంటిటీ సాల్ట్ అనేది యాడ్ చేస్తాము. సో ఆ ఎక్కువ క్వాంటిటీ సాల్ట్ వల్ల మనకి దురదలు పెరుగుతాయి. ఎవరైనా ఎక్కువగా హెల్దీగా ఫిట్ గా ఉన్నారు అంటే కొంచెం సాల్ట్, ఉప్పు, కారాలు తక్కువగా తినే వాళ్ళకి కొంచెం హెల్దీగా ఉంటారు. ఈ స్కిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. మరి సాల్ట్ తక్కువగా తింటే కళ్ళు తిరుగుతాయి కదండి, బీపీ డౌన్ అవుతుంది కదా అని కూడా అడగొచ్చేమో. మన బాడీకి తగ్గట్లుగా తీసుకుంటే సాల్ట్ అనేది మనకేమీ బీపీ డౌన్ అవ్వదు. మనం మొదటి నుంచి ఏంటి అంటే మనకి అలవాటైపోయింది, మన టంగుకు తగ్గ సాల్ట్ ను మనం చిన్నతనం నుంచి మనం అలవాటు చేసుకున్నాం కాబట్టి సో మనకి అది ఖచ్చితంగా ఉండాలి అంత సాల్ట్, అప్పుడే మనకి బీపీ డౌన్ అవ్వదు అనని మనం సైకలాజికల్ గా అండ్ మన ఇంట్లో కూడా దానికి ఫిక్స్ అయ్యి ఉన్నాము. మెయిన్ రీజన్ అది. యాక్చువల్లీ మనం ఆకుకూరలు తీసుకుంటే పాలకూర గాని, గోంగూర, తోటకూర అండ్ సమ్ వెజిటేబుల్స్ లో దాంట్లో మనకి ఈ సాల్ట్ కంటెంట్ అనేది కొంత ఉంటది. ఫ్రూట్ గానీ, ఆ గ్రీనీ లీవ్స్ గానీ, అంటే ఆ పండు గాని, కూరగాయ గాని, ఆ ఆకుకూర గాని, అవి లైక్ ఎప్పుడైతే మనకి భూమిలో నుంచి బయటకు వస్తాయో వచ్చిన దగ్గర నుంచి కూడా అవి వాటిలో సాల్ట్ కంటెంట్ అనేది కొంత యాడ్ అయ్యి ఉంటది. అది అందుకని వద్దని చెప్తాము. అండ్ గోంగూరలో ఏంటి అంటే సిట్రస్ కంటెంట్ ఎక్కువగా ఉంటది. ఈ సిట్రస్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే స్కిన్ ఇన్ఫెక్షన్ అనేది కొంచెం ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటది. అందులో కూడా సాల్ట్ యాడ్ అయ్యి ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది. హెవీగా గోంగూర తింటే స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉండి, అదర్ హెల్త్ ఇన్ఫెక్షన్స్ ఉండి, గోంగూర ఎక్కువగా తింటూ ఉంటే ఏమవుతుంది అని అంటే బ్లడ్ అనేది గడ్డల కట్టినట్టుగా కొంతమందికి అవుతుంది. అంటే ఎందుకు అవుతుంది అంటే ఐరన్ కూడా ఎక్కువగా ఉంటది. సిట్రస్ క్వాంటిటీతో పాటు దాంట్లో ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటది గోంగూరలో. ఈ ఐరన్ ఓవర్ ఐరన్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే అది మనకి బ్లడ్ అనేది ఫాస్ట్ గా గడ్డలుగా అయిపోవడం. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనకి కిడ్నీస్ అంటే మూత్రపిండాల పైన ప్రభావం చూపించడం, మూత్రపిండాల్లో స్టోన్స్ ఫామ్ అవ్వడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. గోంగూర తినాలి, అన్నీ తినాలి, కాకపోతే ఒక లిమిట్ గా తీసుకోవాలి ఏదైనా కూడా. ఉప్పు, పులుపు, కారాలు కొంచెం ఎంత తక్కువగా తింటే అంత హెల్దీగా ఉంటారు. స్కిన్ ఇన్ఫెక్షన్ కూడా అంత తక్కువగా ఉంటాయి. సో మెయిన్ రీజన్స్ ఇవే అండి. ఇంతకు మించి ఇంకా ఎక్కువ అపోహలేమి పెట్టుకోవద్దు. నార్మల్ గా ఉప్పు, పులుపు, కారం తగ్గించుకొని మీరు గోంగూర, వంకాయ, దుంపకూరలు తినండి, ఏమీ అవ్వదు. హెవీగా సోరియాసిస్, అది కూడా క్రానిక్ సోరియాసిస్ అయితేనే మానేయండి. Chicken and sea foods. Chicken sea foods ఎందుకు వద్దు అని అంటారు అని అంటే, చికెన్ అనేది మనకి న్యాచురల్ గా చికెన్ అయితే నో ప్రాబ్లం. అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే యాంటీబయాటిక్స్ తో పెంచే కోళ్ళే మనకి దొరుకుతున్నాయి. సో వాటి వల్ల ఏమవుద్ది అంటే ఆ కెమికల్ అనేది మన బాడీలోకి వచ్చిన తర్వాత మనం దాన్ని ప్రాపర్ గా కుక్ చేసుకోకుండా తింటే గనక మనకి స్కిన్ అనేది స్కిన్ పైన రిజల్ట్ అనేది చూపిస్తుంది. అండ్ దానితో పాటు చికెన్ సమ్ బాడీస్ కి వేడి కూడా చేస్తుంది. అంటే చికెనే వేడా లేదు అంటే బాడీని పట్టి వేడి ఉంటదా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పది ఒక పది మందిని తీసుకొని వరుసగా నిలబెట్టామనుకోండి, ఒక్కొక్క బాడీలో ఒక్కొక్క వేడి తత్వం అనేది ఉంటది. అందరికీ ఒకటే వేడి ఉండదు. కొంతమందికి ఏదైనా స్పైసీ ఫుడ్ తింటే వేడి అనిపిస్తుంది, కొంతమందికి ఎక్కువగా ఆలోచిస్తే బాడీ హీట్ అనిపిస్తుంది, కొంతమందికి హార్డ్ వర్క్ చేస్తే బాడీ హీట్ అనిపిస్తుంది, అండ్ కొంతమందికి టెన్షన్ పడిపోయినప్పుడు బాడీ అనేది హీట్ అనిపిస్తుంది, పెయిన్స్ అనిపిస్తాయి. ఈ వేడి అనేది కూడా ఆ పర్సన్స్ లైఫ్ స్టైల్ని బట్టి వాళ్ళకి ఎప్పుడూ లేని వర్క్ కానీ ప్రెషర్ కానీ ఇప్పుడు కొత్తగా వచ్చినప్పుడు బాడీలో ఈ హీట్ అనేది అనిపిస్తుంది. And that so chicken also కూడా కొంతమందికి వేడి వేడిగా ఉంటుంది, కొంతమందికి రెగ్యులర్లీ తినే వాళ్ళకి అది నార్మల్ ఫుడ్ లానే ఉంటుంది. అందుకని ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళని మాత్రమే తినొద్దని చెప్తాము. నార్మల్ పీపుల్స్ అయితే తీసుకోవచ్చు, దీనికి ఏం ప్రాబ్లం ఏం లేదు. సో ఎవరైనా స్కిన్ ఇన్ఫెక్షన్స్ గురించి మీకు ఇంకా డౌట్స్ ఉంటే నన్ను కన్సల్ట్ అవ్వచ్చు. Thank you.